Epics Explained ఛానల్కి స్వాగతం. నేను చెప్పబోయే కథ మీకు నచ్చితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. daaku maharaj అసలైన photo కోసం చివరి వరకు చూడండి. చూస్తే ఆశ్చర్యపోతారు. భారతదేశ చరిత్రలో ఎన్నో చీకటి పుటలు ఉన్నాయి. అందులో ఒకటి ఈ చంబల్ నది ఒడ్డున దోపిడి దాతృత్వ గాథలు. ఆ చీకటి గాథలలో daaku మహారాజుగా పేరు పొందిన మాన్సింగ్ కథ ఎంతో ప్రత్యేకం. పంతొమ్మిది వందలవ సంవత్సరం ఉత్తర భారతదేశం ఆగ్రాలోని కేరాతోర్ అనే చిన్న గ్రామంలో మాన్సింగ్ జన్మించాడు. పేదరికం, కష్టాలు అతని జీవితంలో తొలి అధ్యాయం. చిన్నతనం నుండే అతనిలో న్యాయం కోసం పోరాడే జ్వాల రగిలింది. కాని ఈ సమాజంలోని అన్యాయాలు అతన్ని తప్పుడు మార్గాల్లో నడిచేలా చేశాయి. ఆయన వెయ్యి నూట పన్నెండు దోపిడీలు, నూట ఎనభై ఐదు హత్యలు, అందులో ముప్పై రెండు మంది పోలీసు అధికారుల హత్యలు చేశారు. ఇవే కాకుండా దొంగతనాలు, దోపిడీలకు సంబంధించిన వందలాది కేసులు ఆయనపై నమోదయ్యాయి. అయినా సరే మాన్సింగ్ను ఆయన ఊరి ప్రజలు దేవుడిలా పూజిస్తారు. ప్రజల్లో ఆయనకు ఉన్న విశేషమైన గౌరవం వల్ల ఎన్కౌంటర్లో ఆయన మరణించిన తర్వాత ఆయనకు అంకితంగా ఒక ఆలయం కూడా కట్టించారు. ఆ కాలంలో ఎక్కువ మంది దొంగలుగా లేదా డాకులుగా మారడానికి కారణం ధనికుల దౌర్జన్యం మరియు అణచివేత. మాన్సింగ్ తన కుటుంబంతో ఆనందంగా జీవిస్తున్నప్పటికీ ఒక ప్రత్యర్థి కుట్రతో అతనిని క్రూరమైన నేరస్తుడిగా ముద్రవేశారు. తప్పుడు కేసులతో అతని గౌరవాన్ని మట్టి కరిపించారు. పది సంవత్సరాల జైలు జీవితం తర్వాత బయటకు వచ్చినప్పుడు అతను పగతో తిరుగుబాటుగా మారాడు. మాన్సింగ్ ప్రజల్లో పేదలను ఆదుకుంటూ ధనికులను భయపెట్టే డాకుగా చరిత్రలో నిలిచాడు. అతను పదిహేడు మందితో కూడిన ఒక గుంపును ఏర్పాటు చేసి తన పోరాటాన్ని ప్రారంభించాడు. మాన్సింగ్ భారతదేశ రాబిన్హుడ్గా పేరు పొందాడు. పంతొమ్మిది వందల యాభై ఐదులో ఇన్స్పెక్టర్ వినోద్ చంద్ చతుర్వేది నేతృత్వంలో జరిగిన ఆపరేషన్లో మాన్సింగ్ మరణించాడు. ఆ తర్వాత కేరాతోర్ గ్రామ ప్రజలు ఆయనకు అంకితంగా ఆలయాన్ని నిర్మించారు. మాన్సింగ్ పేరు భారతదేశ చరిత్రలో డాకులలోనే కాకుండా పేదల కోసం పోరాడిన నాయకుడిగా ఎప్పటికీ గుర్తించబడుతుంది.